May I? Your honour, I think he has a point. ఈ ఇన్స్టెంట్ టీ, ఇన్స్టెంట్ కాఫీ అంటామే, ఆ విధంగా instant justice. He has a point. And to prove that point, ఒకరిని కోర్టులో ప్రవేశపెట్టడానికి మీ అనుమతి కావాలి.
ప్రొసీడ్.
పేరు,
తాయారమ్మ,
ఊరు,
కాకినాడ,
ఇక్కడ మీరెక్కడ ఉంటున్నారు?
కేఆర్పురం కాలనీలో.
పెళ్ళయిందా? ఎంతమంది పిల్లలు?
ఒకే ఒక కూతురు.
తన పేరేంటి? ఒకే ఒక కూతురు your honour. పేరు శివాని, పద్నాలుగేళ్లు, చదువులో దిట్ట. తండ్రి వదిలేసి వెళ్ళిన ఇంటిని కాపాడడం కోసం స్కూల్ అయిపోయాక ప్రతిరోజు కేఆర్పురంలో ఒక ఇంటికి పనికి వెళ్తుంది. బట్ గత రెండున్నర సంవత్సరాలుగా తను స్కూల్కి వెళ్ళడం లేదు, ఆ ఇంటి పనికి వెళ్ళడం లేదు. కారణం తను లేదు. She's no more. ఆ హౌస్ ఓనర్, ఆ అరవై ఏడేళ్ల వ్యక్తి, that sixty seven years old man brutally raped her. ఈవిడికి ఆదరణగా ఉన్న తన మేనమావ ఆ అరవై ఏడేళ్ల ముసలాడి మీద కేసు పెట్టాడని పాపం అతని మీద అబద్ధపు కేసు పెట్టడం వల్ల అతను జైల్లో ఉన్నాడు. అప్పుడు కూడా ఈవిడేమీ కృంగిపోలేదు. మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్తున్న దారిలో నంబర్ ప్లేట్ కూడా లేని ఒక ట్రక్కుతో దారుణంగా గుద్ది ఆ పదహారేళ్ల ఆడపిల్ల ప్రాణం తీశారు. So my question is your honour, చట్టం అందరికీ సమానమే అయితే ఈ నలుగురిని షూట్ చేసి శిక్షించినట్టు ఆ అరవై ఏడేళ్ల మృగాన్ని షూట్ చేయొద్దు? Instant tea, instant coffee, instant justice.
Sorry for the interruption, your honour. Opposite lawyer గారు కొత్తగా వచ్చినందున ఇలాంటి కేసుల్లో అనుభవం ఉండుండదు your honour. ఇలాంటి కొన్ని వేల కేసులు కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. The case discuss here, that is S C twenty four of two thousand nineteen, has no connection with this incident. Absolutely no connection at all. ఎవరో ఒక ముసలాడు ఎవరో ఒక అమ్మాయిని మోసం చేశాడని ఇన్ని చెప్తుంది ఏమిటి?
ఒకవేళ అతను ఎవరో ఒక ముసలాడు కాకపోతే?
ఈవిడెవరో మీకు తెలిసే అవకాశం లేదు, ఈవిడ కూతురు మీకు తెలిసే అవకాశం లేదు. కానీ ఆ అరవై ఏడేళ్ల ముసలాడు మీకు తెలియకుండా ఉండే అవకాశమే లేదు. వేరే ఎవరికి తెలియకున్నా ఆ వయసుడికిన వాడి కోసం హైకోర్టు వరకు వెళ్లి వాదించిన ఎక్స్పీరియన్స్ ఉన్న మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. Mister Kuldhir Yadav, three times M L A, Malwa constituency, Jamnagar. Is that name sounds familiar, Mister Iyer? తన పేరు కూడా సరిగ్గా రాయడం తెలియని ఒక మహిళ గత రెండున్నర సంవత్సరాలుగా న్యాయం కోసం తప్పిస్తోంది, బతిమాలుతోంది చట్టం ముందు నుంచోని. And nobody bothered. Not the public, not the media, not even the court. It was as if she never existed. And the best part is ఇదే ఎమ్మెల్యే ఇదే కాన్స్టిట్యుయెన్సీలో నుంచొని రికార్డ్ మార్జిన్తో మళ్ళీ గెలిచాడు. మిస్టర్ అయ్యర్, సీనియర్ మాటలు నేను కొంచెం వాడుకుంటాను. And the dignity of the nation is the dignity that it gives its women. Here is a woman, here is a mother, here is a petitioner. So my question is, your honour, చట్టం అందరికీ సమానమే అయితే ఆ నలుగురిని షూట్ చేసి చంపినట్టు ఎమ్మెల్యేని కూడా షూట్ చేయడానికి?
Hey hey what's your name? Aravind Swaminathan. What are you trying to say? మీరనేది చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవాలనే కదా?
Your Honour, I think the lawyer should be actually booked for trying to incite violence. ఎమ్మెల్యేకి వ్యతిరేకమైన కేసు ఇది. అలాగే హైకోర్టులో విచారణ జరుగుతున్న కేసు ఇది. ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా వట్టి ఆరోపణలు మాత్రమే, just allegations. And no one is proved guilty unless convicted by the court.
Those four men were not even produced in court, Mister Prosecutor. Ajmal కసబ్ని కూడా కోర్టులో హాజరుపరిచిన తర్వాతే ఉరితీసి చంపారు. Forget the trial, forget the judgment. ఆ నలుగురిని కోర్టులో అసలు ప్రొడ్యూస్ కూడా చేయలేదు. అంతకంటే ముందే భూ చంపేశారు. And hence the question, why? What was the hurry? Missus Shweta Gupta, chairperson, National Women's Rights Commission.
Yes, that is correct.
Justice delivered. ఆ నలుగురిని పోలీసులు చంపిన రోజు దీన్నే మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. Do you still stand by the statement?
Yes, of course.
ఎంత శాతం చెప్పగలరా?
Cent percent of course.
So పోలీసుల వల్లే న్యాయం జరిగింది అని మీరు దృఢంగా నమ్ముతున్నారు కదూ?
Yes, absolutely.
అంటే కోర్టు వల్ల న్యాయం జరగదు అని మీరు సెన్ పర్సెంట్ నమ్ముతున్నారు. Let's make this clear. రాష్ట్ర మహిళా సంఘ అధిపతి గౌరవనీయులైన జడ్జి గారి ముందు కోర్టులో న్యాయం లభించే అవకాశమే లేదు అని చెప్తున్నారు. ఆ సభ మరణించిన రోజు అంటే ఆగస్ట్ పదో తేదీ తమరి social media post was hashtag shocked. Why why were you shocked?
Oh, what you mean by that? I was shocked like everyone else because she was raped.
రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకుంటారా మీరు?
What?
B P, blood pressure, because I'm sure it must be dangerously high. కారణం ఏంటంటే ఒక రేప్ కేసు గురించి తెలియగానే షాక్ అయ్యారంటే you must be shocked every fifteen minutes. According to the Crime Records Bureau, a rape happens in this country every fifteen minutes. అంటే గంటకు మీరు నాలుగు సార్లు షాక్ అవ్వాలి. ప్రతిరోజు తొంభై ఆరు సార్లు మీరు షాక్ అవ్వాలి. ఈరోజు ఈ కోర్టు వాకిలి మీరు తొక్కిన తర్వాత కనీసం మీరు రెండు సార్లైనా షాక్ అయి ఉండాలి. కాకపోతే అంతగా షాక్ అవ్వడానికి గత పది సంవత్సరాల్లో జరిగిన మొదటి రేప్ కేసేమీ కాదుగా సబాది. ఏమంటారు? ఆ సంఘటన జరగడానికి కేవలం రెండు రోజుల ముందు మూడేళ్ల పసిపిల్ల was raped and killed just few kilometers away from your commission office at a place called Bommasandra. But ఆ రోజు మీ social media post was happy birthday S R K, hashtag my college crush. So నా ప్రశ్న ఏంటంటే, why were you shocked only at Saba's death? నా కాలుకు ఒక చిన్న సమస్య ఉంది కాబట్టి నేను ఎక్కువసేపు నుంచోలేను. I appreciate a quick reply.
No, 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 Your Honour. He is trying to generalize things here. Saba was burnt to death, Your Honour. She was not just raped, but burnt to death. ఒక కన్న తల్లి తన కూతుర్ని గుర్తించలేని విధంగా దారుణంగా చంపి కాల్చారు ఆ దుర్మార్గులు, ఆ క్రిమినల్స్. మరి ఇంత సెన్సేషనల్ కేసు అయినప్పుడు పబ్లిక్ అవుట్రేజ్ is normal.
సెన్సేషనలా?
Mister Iyer, ఇంతకీ చనిపోయింది ఎవరు? ఇందిరాగాంధీనా లేక మదర్ తెరిసానా ఇంత సెన్సేషనల్ అవ్వడానికి?
But that was a national headline, right?
Yeah.
I'm sorry. Your honour, she's right actually. That was the national headline.